ఫోరెన్సిక్ ల్యాబ్ అగ్ని ప్రమాదం తెలంగాణ CM రేవంత్ రెడ్డి చేయించారని BRS నేత KTR ఆరోపించారు. ఓటు నోటు కేసులో ఫోరెన్సిక్ రిపోర్టు మాయం చేసేందుకే అగ్ని ప్రమాదం చేయించారని KTR ఆరోపించారు. ఫోరెన్సిక్ ల్యాబ్లో మంటలు అదుపు చేసేందుకు మూడు గంటలు ఎందుకు పట్టిందని ఆయన ప్రశ్నించారు. ఢిల్లీలో కీలక నేతల సూచనలతోనే రేవంత్ రెడ్డి చేయించారా అని అనుమానం వ్యక్తం చేశారు. ఘటనపై రిటైర్డ్ జడ్జి ద్వారా విచారణ జరిపించాలని కేంద్ర ప్రభుత్వాన్ని KTR డిమాండ్ చేశారు.
ఒక పక్కా పకడ్బందీ ప్రణాళికతో రేవంత్ రెడ్డి అనే నేరగాడు, క్రిమినల్, తన క్రిమినల్ మనస్తత్వంతో ఆధారాలను మాయం చేయడానికి ఫోరెన్సిక్ ల్యాబ్ ను తగలబెట్టించినాడు అని రాష్ట్ర ప్రజలతో పాటు మేము కూడా భావిస్తా ఉన్నాము. ఓటుకు నోటు కేసు మొత్తం జగద్విదితం. అది ఈ కేసు పదకొండేళ్ల తర్వాత న్యాయస్థానంలో చివరి దశకు వచ్చింది. ఆ చివరి దశలో ఆధారాలు మాయం చేయడానికి ఈ నేరగాడు పన్నిన కుట్ర ఇది. మరి వాళ్ళు కేంద్రమోళ్ళు చెప్పిండ్రో ఈయన తెలివితేటలో కానీ మొత్తానికి ఇన్ని రోజులు నెట్టుకొచ్చిండు టూ ఇయర్స్. కానీ విచారణ చివరి దశకు వచ్చిన తర్వాత సాక్ష్యాధారాలను మాయం చేసే ఒక డెడ్లీ కుట్ర ఏదైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేసిండో దీనిలో నిగ్గు తేల్చాలి అని కేంద్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. కేంద్రం వెంటనే స్పందించాలి. మీరు ఖచ్చితంగా రిటైర్డ్ జడ్జి గారిని అపాయింట్ చేసి ఈ కేసులో నిజం నిగ్గు తేల్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.